Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే డెకత్లాన్ వెళ్తున్నాం అనమాట. అక్కడ అన్ని స్పోర్ట్స్ వేరు, అన్నీ ఇంకా స్పోర్ట్స్కు సంబంధించినవి ఏవైనా సరే, ఎక్సర్సైజ్కి సంబంధించిన ఏవైనా సరే ఐటమ్స్ అక్కడ చాలా బాగుంటాయి. అంటే సైకిల్స్, స్పోర్ట్స్ డ్రెస్సులు, క్యాప్స్, వాటర్ బాటిల్స్, ఇంకా స్పోర్ట్స్కి సంబంధించినవన్నీ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఏ ఐటమ్ అయినా. ప్లస్ ఎక్కువ రోజులు వస్తే అట్లనే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లో ఉంటుంది డెకత్లాన్ అనేసి. ఇంకా మ్యాక్సిమం అయితే పిల్లలకు కూడా అక్కడే తెస్తాం. ప్రైస్ ఎక్కువ అనిపించినా చాలా నీట్గా క్వాలిటీగా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ అయితే మనం గేమ్స్ ఆడుకోవడానికి కూడా ఉంటాయి. మ్యాక్సిమం అయితే సండే రోజు చాలా రష్ ఉంటుంది అనమాట. చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో. మేమైతే ఈవినింగ్ 5కి వెళ్ళామన్నమాట. 7 వరకు అయితే రిటర్న్ అయ్యాము. ఇంకా ఏం తీసుకున్నాను అనేసి కూడా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా అక్కడైతే 2 అవర్స్ ఉన్నా ఫుల్ దాహం వేస్తుంది, వాటర్ కూడా లేవన్నమాట. ఇంకా అందుకనేసి గ్రీన్ యాపిల్ జ్యూస్ అయితే తీసుకొని వస్తూ కారులో తాగుతున్నాము. ఇంకా బయటికి వెళ్తే ఎందుకో నాకు ఇంట్లో అంత తినబుద్ధి కాదు, కానీ బయటికి వెళ్తే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది అనమాట. మీరు ఎంతమందికి ఇట్లా అనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే పాప డ్రైవింగ్ చేస్తుంది, మా వారేమో వెనక వస్తున్నారనమాట. ఇంకా ఇదనమాట షాపింగ్ అయితే. అయితే జిమ్కి కూడా వెళ్తాము. ఇంకా నైట్ డ్రెస్సెస్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి అనేసి వచ్చామన్నమాట. నేను, పాప, మా వారు వచ్చాము. చిన్న పాప అయితే ఇంట్లోనే ఉంది. అసలు వాటర్ బాటిల్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడైతే. అంతకుముందు కూడా తీసుకున్నా. మళ్ళీ మనం స్నాక్స్ పెట్టుకునే బాక్సెస్ కానీ, బెల్ట్లు, గ్లౌజెస్, సాక్స్లు ఇవన్నీ చాలా స్టాండర్డ్గా అనిపిస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ నేనైతే 13 ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. మ్యాక్సిమం 2010 నుంచి నేను ఇట్లనే డెకత్లాన్లోనే తీసుకుంటున్నా, పిల్లలకైనా నాకైనా. అంటే నార్మల్ నైట్ డ్రెస్సెస్ కూడా వేస్తాము. ఇక్కడ ఏంటంటే ఎక్కువ రోజులు వస్తే ఆ క్లాత్ కూడా కొంచెం వెయిట్లెస్లో అట్లా కంఫర్ట్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా సాక్స్లు కూడా లేవు, ప్లస్ నైట్ డ్రెస్సులు లేవు, జిమ్ డ్రెస్సులు లేవు. ఇంకా అన్నీ ఒకటేసారి తీసుకుందాం కదా అనేసి. అది ఒకటి cycle అంటే ఇష్టం అనమాట. అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు cycle కూడా తొక్కుదాము, మెయిన్ cycle కూడా తీసుకుందాము అనేసి వచ్చానమాట. అంటే స్టార్టింగ్ అయితే 500 నుంచి ఉంటుంది, 3000 వరకు కూడా ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి టీ షర్ట్ కానీ ఇది కానీ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి క్యాప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మళ్ళీ స్విమ్మింగ్ షూట్స్ మనం వాటర్లో వేసుకునేవి అన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే మెయిన్ పర్పస్ అయితే సైకిల్ కోసం వచ్చాము, తర్వాత జిమ్ డ్రెస్సెస్ కోసం అయితే వచ్చాము. కానీ మేము 5కి వచ్చాము. ఎక్కువైతే గేమ్స్ ఆడుతూ ఉన్నారు కానీ ఎక్కువైతే రష్ ఏం లేదు లోపల వరకు అయితే. 10th వరకు అయితే నేనే సెలెక్ట్ చేశాను కానీ మా పిల్లలకి ఇంకా 10th తర్వాత అయితే అసలు మొత్తం వాళ్ళే చేసుకుంటున్నారనమాట సెలెక్షను. ఇంకా నాకు నచ్చిన దానికంటే కూడా వాళ్ళకి నచ్చిన ఇప్పిస్తే వాళ్ళు ఇష్టం ఉన్న రోజులు వేసుకుంటారు కదా అనేసి ఇంకా నేను మా వారు కూడా వాళ్ళ మీదనే వదిలేస్తున్నాము. ఈ మధ్య అయితే డ్రెస్ సెలెక్షన్లో 2-3 ఇయర్స్ నుంచి అయితే మేము సెలెక్ట్ చేస్తలేదు, ఒక ట్రెడిషనల్ మాత్రమే మేము సెలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే అప్పటి వరకు మా వారు రాలేదు, బయట ఉన్నారు. ఇంకా మాది డ్రెస్ సెలెక్షన్స్ అన్నీ అయిపోయి నాకైతే వచ్చారు. ఇంకా సైకిల్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఇటు సైడ్ అంతా ఓన్లీ బైసికిల్స్, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అన్నీ స్పోర్ట్స్ టైపు స్టాండర్డ్గా ఉంటాయి. అంటే మనం నార్మల్గా బయట సైకిల్ షాప్లో తీసుకునే వాటికంటే ఇక్కడ ఎందుకో స్టాండర్డ్ అనిపిస్తే నేను పిల్లలకి చిన్నప్పుడు కూడా 2 సైకిల్స్ ఇక్కడే తీసుకున్నా. అంబ్రిల్లాస్ కూడా అసలు ఇక్కడ తీసుకున్నాను. అసలు ఆల్మోస్ట్ ఆల్ 7 to 8 years వచ్చిందనమాట. అసలు మనం వెనకటి అన్నీ మర్చిపోయినట్టు అయిపోయింది. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ 8th class నుంచి ఇంటర్ వరకు సైకిల్ మీదనే వెళ్ళాను స్కూల్కి, కాలేజ్కి. ఇక్కడైతే ఒక 2-3 సైకిల్ అయితే ట్రై చేశాను. నాకు ఒక సైకిల్ అయితే బాగా నచ్చింది కానీ హైట్ అనిపించింది అది. ప్లస్ గేర్స్ ఎక్కువ రిపేర్ వస్తాయి వద్దు అనేసి మా వారు అంటున్నారు. ఏదన్నా రిపేర్ వచ్చినా మనకి దగ్గరలో సైకిల్ షాప్లో చేయించుకునేలాగా ఉండాలి అనేసి గేర్ సైకిల్ లేకుండా నార్మల్ సైకిల్ చూస్తున్నాం. అదైతే 8,000 పడింది, ప్లస్ ఫిట్టింగ్స్తో కలిపి మొత్తం 10,000 అయిందనమాట సైకిలు. ఆల్మోస్ట్ ఆల్ 22 ఇయర్స్ తర్వాత మళ్ళీ <laughs> సైకిల్ తొక్కుతున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్త అనేసి చెప్తున్నారనమాట మా వారు. ఇంకా ట్రయల్ చేస్తున్నాను, బాగా అనిపించింది. కాకపోతే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇవ్వమన్నారనమాట. సో అందుకనేసి మేము కారులో వెళ్ళాము. మా వారే సైకిల్ తొక్కుకుంటూ వచ్చారనమాట. ఇక్కడి నుంచి మా ఇంటికి 19 కిలోమీటర్సు. ఇంకా పాపం తను 15 కిలోమీటర్స్ వచ్చారు. తర్వాత అయితే తను కారులో కూర్చుంటే నేను ఒక 4 కిలోమీటర్స్ తొక్కుంటూ వచ్చానమాట ఇంటికి. మరి ట్రాన్స్పోర్ట్ ఇవ్వనప్పుడు ఏం చేస్తాము, ఇంకా సైకిల్ అయితే కారులో పెట్టి వేస్తే ఎక్కువ గీతలు అట్లా పడతాయి అనేసి మా వారు వద్దన్నారు. ఫైనల్గా అయితే ఈ సైకిల్ సెలెక్ట్ చేసాం. సీట్ కవరు, హ్యాండిల్స్ అవన్నీ పెట్టించామన్నమాట. వాటర్ బాటిల్ పెట్టుకునేది. సో ఫిట్టింగ్స్ తోటి 10,000 అయింది.
ఇంకా cycle అయితే బిల్లు వేయించుకున్నాము. తర్వాత అయితే ఇంకా డ్రెస్సులు కూడా సెలెక్ట్ చేసుకున్నాము కదా, అది కూడా బిల్లు వేయించుకొని ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము అనమాట కార్ దగ్గరికి. ఇంకా మా వారైతే చూశారు కదా ముందు, ఇంకా cycle తొక్కుంటూ, అంటే కార్ అంతా వెళ్ళలేదు కాబట్టి పాపం బాగానే, నాకైతే 4 కిలోమీటర్స్కే అలవాట్లేక ఎట్లనో అనిపించింది. 15 కిలోమీటర్స్ ఎలా దొక్కారా అని అనిపించింది నాకైతే. ఇక్కడైతే బయట ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉంటాయి అన్నమాట. మ్యాగీ అట్లా మనం ఏమన్నా తినాలి అనుకుంటే. కాకపోతే మేము ఎప్పుడూ తినము, జస్ట్ నేను ఒక్కదాన్ని అట్లా జ్యూస్ అట్లా తీసుకొని వస్తాను అనమాట. ఇంకా మీరిద్దరు కార్లో వచ్చేసేయండి, నేను తొక్కుకుంటూ వస్తాను అనేసి అన్నారు. 6కి బయలుదేరితే ఆల్మోస్ట్ ఆల్ 7 అయిపోయింది ఇంకా ఇంటికి వచ్చేవరకు. ఇంకా నేను చేసిన షాపింగ్ అయితే చూపిస్తాను. నేనైతే ఎక్కువ బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి బ్లాక్ కలర్ అనుకో ఎక్కువ రోజులు వస్తుంది, ప్లస్ మనకి ఎక్సర్సైజ్ కట్టా లైట్ కలర్స్ అయితే కొంచెం ఎక్కువ మాసినట్టు అనిపిస్తాయి. ఇది ఒకటి బ్లూ టీ షర్ట్ తీసుకున్నాను అనమాట. ఇట్లా వెయిట్లెస్గా బాగుంటాయి డెకత్లాన్లో, ప్లస్ వేసుకున్న ఫీలింగ్ ఉండదు, కంఫర్ట్గా ఉంటుంది. ఆ బ్లాక్కి బ్లూ టీ షర్ట్ తీసుకున్నాను. ఆల్రెడీ 3 పేర్స్ ఉన్నాయి ఇంట్లో, ఇంకో 3 పేర్స్ తీసుకున్నాను. పాప వచ్చేసి ఒక 4 పేర్స్ తీసుకుందనమాట. ఇది ఒకటేమో పింక్ షర్ట్ తీసుకున్నా. ఇది కూడా బ్లాక్ జీన్స్, అంటే మనకి జీన్స్ మీదకి వేసుకోవచ్చు, ప్లస్ జిమ్ షూట్కి కూడా వేసుకోవచ్చు, అట్లా అనేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పాపదనమాట. నైట్ ఇంట్లో అట్లా వేసుకోవడానికి తీసుకుంది, అంటే షార్ట్స్ కింద అట్లా వేసుకుంటా అనేసి. దీనిలో కొన్ని పాపవి కూడా ఉన్నాయి, కొన్ని నావి ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి పర్పుల్ టీ షర్టు. ఇది కూడా బ్లాక్కి, అంటే బ్లాక్ ప్యాంట్స్కి బాగుంటాయి అని. ఇవన్నీ నైట్ పర్పస్ వేసుకునేటివి. ఇది ఇద్దరం తీసుకున్నామన్నమాట. పాప ఏమో లైట్ పర్పుల్ తీసుకుంది, నేనేమో డార్క్ పర్పుల్ తీసుకున్నాను. ఇది కూడా బ్లాక్ బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాము. ఇది వచ్చేసి నాది, ఇంకొక పర్పుల్ అనమాట. ఇద్దరము 7 to 8 pairs తీసుకున్నాం అనమాట. ఇవేంటంటే ఎంత వాష్ చేసినా కలర్ పోవు. ఇప్పుడు నేనైతే 3 ఇయర్స్ నుంచి వాడుతున్నా, అస్సలు ఇంత కూడా షేడ్ అవ్వలేదన్నమాట. బాగుంటాయి, మళ్ళీ మనకి గాలాడుతూ బాగుంటుంది అనమాట జిమ్ చేసినా మనం వాకింగ్ చేసినా అట్లా. ఇదైతే పాపది బ్లాక్ షర్టు. మా ఫ్యామిలీలో అందరికి ఫేవరెట్ కలర్ అంటే బ్లాక్ కలర్ అనమాట. మేము ఎక్కడికి పోయినా బ్లాకే చూజ్ చేసుకుంటాం. షూస్, హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సులు నాకైతే ఎక్కువ బ్లాకే ఉంటాయి, ఎందుకు అన్నిటికీ సెట్ అయినట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసి పాపది అనమాట. పాపకి ఎక్కువ హాఫ్ హ్యాండ్స్ అస్సలు ఇష్టం ఉండదు, ఫుల్ హ్యాండ్స్ కొంచెం కంఫర్ట్గా ఫీల్ అయ్యింది. నేనైతే ఎక్కువ హాఫ్ హ్యాండ్స్ వేస్తా. మా పిల్లలైతే ఇద్దరు ఫుల్ హ్యాండ్సే. ఇది వచ్చేసి నాదనమాట. వైట్ టీ షర్ట్స్ అట్లా ఉన్నాయి, అందుకనేసి అంటే వీడియోలో కొంచెం డార్క్ అనిపిస్తుంది కానీ ఇంత డార్క్ లేదు, లైట్ పింక్ లాగా వచ్చింది. ఇదేంటంటే వైట్ టీ షర్ట్కి బ్లాక్ టీ షర్ట్లు అట్లా ఉన్నాయన్నమాట నాకు ఇంట్లో, దానికి సెట్ అవుతుంది అనేసి తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇది గ్రే కలర్ ప్యాంట్. ఇది వచ్చేసి పాపదనమాట. ఎక్కువ కొంచెం తను లూజ్ ఇష్టపడుతుంది, నేనేమో టైట్ ఫిట్స్ ఇష్టపడతానమాట. నాకు కొంచెం ఇట్లా టైట్గా ఉండాలి, తనేమో కొంచెం ఫ్రీగా చూసుకుంటుంది మా పెద్ద పాప. ఇంకా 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 2 షర్ట్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాంట్ అనమాట. ఇది ఏంటంటే లైట్ బ్లాక్ కలర్లో ఉంది, గ్రే కాకుండా అటు డార్క్ బ్లాక్ కాకుండా ఉంది. ఇది కూడా పాపదే అనమాట. ఎక్కువ పాప కూడా 2 బ్లాక్ షర్ట్స్, 2 బ్లాక్ ప్యాంట్స్ ఇట్లా తీసుకుంది. చెప్పా కదా ఇంక అందరం బ్లాక్ లవర్స్ అనమాట ఇంట్లో. ఇది వచ్చేసి ఇది కూడా నైట్ ప్యాంటే అనమాట. ఇది లైట్ గ్రే టైప్గా ఉంది. ఇంక ఇది వచ్చేసి గ్రే కలర్ అనమాట. ఇంకా కొన్ని అయితే ఒక 6 పేర్స్ అయితే సాక్సులు తీసుకున్నాము. కొన్ని అయితే ఇదైతే నేను బ్లాక్ ప్యాంట్కి తీసుకున్నాను అనమాట. ఈ కలర్ అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, బాగుంది టీ షర్ట్ అనేసి తీసుకున్నాను. నాకు టీ షర్ట్స్ కూడా ఎక్కువ పొడవు ఉంటే నచ్చదు, షార్ట్ మరీ షార్ట్ ఉండొద్దు, మరీ లాంగ్ ఉండొద్దు, జస్ట్ నార్మల్గా ఉంటే నచ్చుతాయి అనమాట. సాక్సెస్ కూడా పాడైపోయినాయి అనేసి ఒక 7 పేర్స్ అయితే సాక్సులు తీసుకున్నాను. ఇంకొన్ని తీసుకున్నాను కానీ ఇంకా అవి పాప ఇంకా వద్దులే మమ్మీ చూయించకు అనేసి కొన్ని తీసేసింది దానిలో. ఇంక ఇదనమాట Decathlon shopping అయితే, సింపుల్ షాపింగ్. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends.